జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు శత్రు ఉచ్చాటన, ఓకేనా? శత్రు ఉచ్చాటన ఏ విధంగా చేయాలి, ఎందుకు చేయాలి, దేంతో చేస్తారు అనేది చెప్తాను. ఇది మీకు మీరే చేసుకోవచ్చు అనమాట. ఈజీగా ఉంటుంది, మీకు మీరు చేసుకోవచ్చు. అది ఎలా చేయాలనేది కూడా పూర్తి వివరాలు అనేది మీకు చెప్తాను. నేను చెప్పినట్టు చేసుకోండి మీరు, ఓకేనా? చెప్పిన విధంగా చేసుకోండి. వీడియో అనేది పూర్తి చూడండి, దాని తర్వాత చేసుకోవాలా వద్దా అనేది మీరు డిసైడ్ కాండి, ఓకేనా? అయితే శత్రు ఉచ్చాటన ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలంటే, ఒక శత్రు మిమ్మల్ని ఎప్పుడైనా సరే బాగా ఇబ్బంది పెడితే, ఓకేనా, రిలేషన్లో కావచ్చు, ఫ్రెండ్షిప్లో కావచ్చు, లేదంటే జాబ్ దగ్గర కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే ఇట్లా ఇబ్బంది పెట్టినప్పుడు ఏం చేయాలని అంటే శత్రు ఉచ్చాటన అనేది చేయాలి. అంటే శత్రు మీ జోలికి రాకుండా అతన్ని వెళ్ళగొట్టడానికి, బుద్ధి కానీ మనసు కానీ అతన్ని కానీ వెళ్ళగొట్టడానికి మాత్రమే, చంపడానికి కాదు, జస్ట్ ఉచ్చాటన మాత్రమే అవుతుంది అనమాట. ఆ విధంగా చేయొచ్చు. అది ఎలా చేయాలంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఏం చేయాలంటే దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఒక వైట్ పేపర్ కానీ లేదంటే భుజపత్రం కానీ తీసుకోవాలి, ఓకేనా? వైట్ పేపర్ కానీ భుజపత్రం కానీ తీసుకొని ఒక కాకి ఈక అనేది తీసుకోవాలి, ఓకేనా? గుర్తు పెట్టుకోండి అన్నీ, లేదంటే రాసి పెట్టుకోండి. కాకి ఈక అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏం చేయాలి, వేపాకు పసరు, ఓకేనా? వేపాకుది పసరు తెచ్చుకోవాలి. కొంచెం వేపాకు తీసుకొని మిక్సీలో పడితే పసరు వచ్చేస్తుంది. ఆ పసరు తీసుకొని ఆ పసరు లైట్గా పసుపు అనేది కలపాలి. ఏం చేయాలి, లైట్గా పసుపు కలుపుకోవాలి, సరిపోతుంది, ఓకేనా? కలిపిన తర్వాత ఆ భుజపత్రం మీద కానీ లేదా వైట్ పేపర్ మీద కానీ ఎవరి గురించి అయితే చేయాలనుకుంటున్నారో వాళ్ళ పూర్తి పేరు అనేది రాయండి, ఓకేనా? రాసి అక్కడ ఉచ్చాటన అని చెప్పేసి రాయండి. అంటే ఏం ఉచ్చాటన అనేది కూడా రాయాలన్నమాట, అది రాయండి, ఓకేనా? రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దానికి మంచిగా అగరబత్తీల ధూపం అనేది చూపించండి. చూపించిన తర్వాత ఆ కాకి ఈక, ఆ ఏదైతే రాసిన పేపర్ ఉంటుందో ఆ రెండు ఒక దగ్గర కలిపేయండి. కలిపేసి దారం చుట్టండి, ఓకేనా? దారం చుట్టేసి ఏం చేయాలంటే దీనికి 2-3 రకాల క్రియలు ఉన్నాయి. ఆ క్రియలు కూడా చెప్తాను, మీకు ఏది వీలుంటే అది చేసుకోవచ్చు. ఫస్ట్ది శ్మశానంలో పాతి పెట్టడం చేయాలి, ఓకేనా? శ్మశానంలో ఎక్కడైనా సరే చేయొచ్చు. లేదు బొంద ఉంటుంది కదా, బొందలు ఉంటే అక్కడైనా సరే పాతి పెట్టవచ్చు అనమాట. లేదు కాష్టం చేస్తారు కదా, కాష్టం దగ్గర కూడా అది పాతి పెడితే సరిపోతుంది. లేదు మరి శ్మశానం కోలేమండి అని అంటే ఏం చేయాలంటే మనకి ఊర్లో పొంటి పొలాలు ఉంటాయి కదా, పొలాల గట్టు పొంటి కానీ, లేదా 3-4 తోవలు చౌరస్తా ఉంటే అక్కడ కానీ, లేదు అని అంటే మనకి తెల్ల జిల్లేడు చెట్టు కానీ, లేదంటే తుమ్మ చెట్టు కానీ, ఈ రెండు చెట్ల చెట్టు కట్టొచ్చు. లేదు అని అంటే మన చెట్టు కింద అయినా సరే పాతి పెట్టవచ్చు, ఓకేనా? ఈ విధంగా ఇది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఎవరి గురించి అయితే మీరు చేస్తారో వాళ్ళు 7 రోజుల్లో ఉచ్చాటనం అనేది జరుగుతుంది అనమాట. 7 రోజుల్లో ఉచ్చాటనం అనేది వాళ్ళకి జరుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి.
ఉచ్చాటనం జరిగిపోతుంది అనమాట. అయితే ఈ విధంగా మీరు చేసేటప్పుడు మాత్రం జాగ్రత్త తీసుకోండి. ఎవరి గురించి చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, జాగ్రత్త అనేది ఉండాలి. ఇలా న్యాయం ధర్మం ఉంటేనే అది పనిచేస్తుంది అనమాట. ఏదో చెప్పిండు గురుగారు మరి చేసి చూద్దామని చెప్పి ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు రివర్స్ అయిపోతుంది, మీకు ఇబ్బందులు అయిపోతాయి అనమాట. మిమ్మల్ని నిజంగా ఇబ్బంది పెట్టి ఉంటే, మిమ్మల్ని నిజంగా బాధ పెట్టి ఉంటే మాత్రం మీరు చెయ్యొచ్చు, దానికి ఏం తప్పు లేదు. ఓకేనా? మీరు లేదో టెస్ట్ చేద్దామని చెప్పి చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఇబ్బందులు అనేది జరగడం అనేది ఉంటుందన్నమాట. ఇది ఆడవాళ్ళు కానీ మగవారు కానీ ఎవరైనా చేయొచ్చు. 18 సంవత్సరాల పైన వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఇది చేసే టైం ఏంటంటే సాయంత్రం టైంలో చేసుకోండి. ఓకేనా? ఇది ఎప్పుడు చేయాలయ్యా? సాయంత్రం టైంలోనే చేయాలి. బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు పడితే అప్పుడు చేసేటి కావి, సాయంత్రం టైంలో చేయాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. మీకు శత్రువులు ఉంటే చేసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, శత్రు బాధలు ఉన్నా కానీ, లేదు శత్రువులు ప్రయోగాలు చేసినా కానీ, చేతబడి బాణవత ఎలాంటిది ఉన్నా సరే, లేదు ఎలాంటి విద్య నేర్చుకోవాలనుకున్నా సరే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి నాకు ఫోన్ చేయండి. ఓకేనా? అయితే ఇది ఒక విషయం ఏంటంటే, ఈ ప్రయోగము ఎప్పుడైనా సరే బాగా గుర్తుపెట్టుకొని శనివారం మాత్రమే చేయాలి. ఓకేనా? వేరే రోజు అసలు చెయ్యనే చేయొద్దు. శనివారం మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా శనివారం రోజు చేస్తే మీకు అద్భుతమైన ఫలితము, తొందరగా రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది అనమాట. ఓకేనా? జై గురుదత్త.